Welcome back to our channel Ammulu vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. వీడియో చివరి దాకా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈరోజు అయితే మార్నింగ్ వ్లాగ్ అండి ఇది. ఇప్పుడైతే దోశ చేస్తున్నాను. అట్లనే మా వారి ఇంటి ముందు చేపలు వస్తే తీసుకున్నాడు, కడిగేసి అయితే రెడీగా పెట్టాడు. అది కూడా చేపల పులుసు, ఆ వీడియో కూడా చూపిస్తాను.
ఆడవాళ్ళకి అనుభవం.
ఇద్దరు సాకనికి సుక్కలు అవపడుతున్నాయి. ఏ ఊరు? ఆ రోజు మనం పోయిన ఊరేనా?
వాడాడటం ఈడాడటం నీకు అవసరమా? నువ్వేం చూసుకోవాలి ఆడ పెళ్ళం ఈడ మొగుడు వచ్చి ఆడ ఉండటం ఏంది?
ఉమ్.
వాడింట్లో ఉండాలి, వాడు ఉండాలి.
ఇదిగోండి, నిమ్మకాయ వేస్తే చేపల్లో నీసు వాసన అనేది రాదు కదా, అందుకే నిమ్మకాయ అయితే తీసుకెళ్తున్నా. కోసి చేస్తారు. నిమ్మకాయ అన్నీ వేసి శుభ్రంగా కడిగి పక్కనైతే పెట్టేసిండి. ఇవైతే పక్కన పెట్టుకుంటా ఆఫ్టర్నూన్ కండి. ఇవైతే ఇదిగోండి పల్లీలు పచ్చిమిర్చి వేయించి పక్కన పెట్టాను. అయితే దోశ వేస్తా టిఫిన్కి, మళ్ళీ షాప్కి టైం అవుతుంది కదా సార్కి. ఇక్కడ పక్కన పెట్టేసుకుంటా. ఆలోపు అయితే చట్నీ వేస్తానండి. చట్నీ వేసాక దోశ వేస్తే తొందరగా అయిపోతుంది కదా. ఇగో చింతపండు కూడా నానబెట్టి పెట్టేశాను. గిన్నెలు ఇవాళ నైటే కడిగేసి పెట్టానండి, ఉదయం లేట్ అవుతుందని చెప్పేసి. చట్నీలో పుట్నాలు, పల్లీలు, జీలకర్ర, సాల్ట్, పచ్చిమిర్చి, ఎందుకండి నానబెట్టిన కొంచెం అంత చింతపండు, కొన్ని పల్లీలు అన్నీ వేసి కొంచెం అల్లం ముక్క వేసి అయితే పేస్ట్ అయితే వేసుకుంటే భలే ఉంటుందని చట్నీ. అల్లం ముక్క వేయడం వల్ల బాగా టేస్ట్ వస్తుంది కూడా. ఇదిగోండి కొన్ని వాటర్ అయితే వేసాను, పేస్ట్ చేస్తా ఇప్పుడైతే దీన్ని. మిక్సీ పట్టడం అయిపోయిందండి. ఇప్పుడైతే నెక్స్ట్ అదైతే తాలింపు పెట్టుకుంటే దోశ అయితే వేసుకుంటాను. ఇదిగోండి తాలింపు పట్టడం కూడా, అది మిక్సీ పట్టడం కూడా అయిపోయింది. పోపు కూడా స్టార్ట్. కొంచెం చిటికెడు పసుపు కూడా వేసానండి. పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడైతే ఇందులో వేసేసుకుంటా. గ్యాస్ అయితే ఆఫ్ చేశాను. చట్నీ వేసి రెడీగా పెట్టుకుంటే వేడి వేడి దోశ వేయగానే తినొచ్చు. ఇదిగోండి చట్నీ. మా అమ్మాయి టైం 10 అవుతుందండి. ఈ టైంలో టీ తాగుతుంది చల్లగా. ఉదయం నుంచి బ్రష్ చేసుకోలేదు, ఇప్పుడే వేసుకుంది. కొంచెం టీ పోయి అంటే చల్లదే తాగుతుంది, ఆమెకు అలవాటు.
చట్నీలో అదే అల్లము ముక్క, ఎల్లిపాయ, జీలకర్ర వేయడం వల్ల డైజెషన్ ప్రాబ్లం ఏమన్నా ఉన్న వాళ్ళకైతే మంచిగా డైజెషన్ అవుతుందండి. ఎందుకంటే దాంట్లో పుట్నాలు వేస్తాం కదా మనం చట్నీలో పుట్నాలు వేయడం వల్ల కొంతమందికి డైజెషన్ అనేది కాదు. అలా అల్లం ముక్క జీలకర్ర వేస్తే మంచి డైజెషన్ అయిపోతుంది, వాళ్ళకి తిన్న గ్యాస్ ఫామ్ కూడా కాదండి. చిన్న ట్రిప్ చెప్తానండి. అందరు దోశలు పెన్నం మీద చపాతీలు కాలుస్తూ ఉంటారు కదా, అలా కాల్చినప్పుడు ఇవన్నీ దోశలు అనేవి రావు, అతుక్కుపోతూ ఉంటాయి. ఒక ఆనియన్ కానీ వంకాయ కానీ తీసుకొని ఇలా బాగా రఫ్ చేస్తే దోశ పెన్నం అనేది స్మూత్గా అవుతుందండి. అలా స్మూత్గా అయ్యాక ఫస్ట్ ఒక దోశ వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ 2 టైమ్స్ 3 టైమ్స్ ఒక 3 దోశలు వేసే వరకు ఇలా రఫ్ చేస్తూ ఉంటే నెక్స్ట్ వేసే దోశలకి ఇలా రఫ్ చేయాల్సిన అవసరం లేదు, అవి ఆటోమేటిక్గా లేసి వచ్చేస్తాయండి. బాగా రఫ్ చేయాలండి, ఎందుకంటే పెన్నం స్మూత్ కావాలి. అది ఎప్పుడైతే స్మూత్ అవుతుందో మనకు అప్పుడైతే దోశలు అయితే మంచిగా వస్తాయి, లేదంటే మళ్ళీ అతుకుపోతుందండి. ఇట్లా ఎన్నిసార్లు వాడితే అన్నిసార్లు ఇలా ఆనియన్ రుద్దుకుంటే మంచిగా వస్తాయి. నేను మీకు ఒకటి వేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి దోశ వేస్తాను చూడండి ఎంత నీట్గా వస్తుందో. ఆనియన్ రుద్దాం కదా మనం, చూడండి రవ్వు ఉండగా ఇట్లా నీట్గా పోసుకొని, కొంతమందికి రవ్వుండగా దోశ రాదు. ఆయిల్ వేసుకుందామండి చుట్టూతా, మంచిగా పొంగుతుంది కదా. చూడండి ఎంత బాగా ఈజీగా వచ్చేస్తుంది. ఎంత చపాతీలు కాల్చినా సరే మంచిగా ఆనియన్ రఫ్ చేయటం దాన్ని బట్టే మనకు దోశ అయితే రవ్వుండగా వస్తుంది. అలాగే ఇంకొక చిన్న ట్రిప్ అండి, ఇంకోటి చూడండి ఎంత బాగా వచ్చింది కదా రెడ్గా. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో దోశ, రెడ్ కలర్లో సూపర్గా అంటే సూపర్గా వచ్చింది కదా. ఇంకో దోశ కూడా వేసి చూపిస్తాను. ఆనియన్ అట్లా 2 టైమ్స్ అలా రుద్దిన అనుకో నీట్గా వస్తుందని చెప్పాను కదా. ఇది ఇంకో దోశ వేస్తాను. మనం ఇలా రవ్వును తిప్పేదాన్ని బట్టే ఉంటుందండి దోశ. ఇంకొక చిన్న ట్రిప్ అండి, దోశలు రెడ్గా మంచిగా రావాలంటే నన్ను చూపి నేను చెప్పినప్పుడు రెడ్గా రావాలంటే మనం మిక్సీ పట్టేటప్పుడు ఉదయం అన్నం ఉంటుంది కదండి, కొద్దిగా అన్నం వేసేసి మిక్సీ పట్టండి. దోశలు క్రిస్పీగాను రెడ్ కలర్లో మంచిగా వస్తాయండి. రెడ్ కలరు లేకపోతే రెడ్ కలర్ అనేది రాదు. కొంచెం అన్నం ఉదయం అన్నం వేసి మిక్సీ పట్టండి, మంచిగా వస్తాయి దోశలు కూడా. ఈసారి చేసి నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి దోశలు ఇలా ముట్టుకుంటే లేసి వచ్చేస్తున్నాయి కాలక ముందుకే. ఆనియన్ రుద్దడమే చాలా ట్రిప్ అండి ఇదైతే. కొంతమంది దోశ పెన్నం ఖరాబ్ అయిందని చెప్పేసి పాడే. దోశ తినడం అయిపోయిందండి. ఇదిగోండి ఇప్పుడైతే గిన్నెలన్నీ కడిగేస్తున్నాను. గిన్నెలన్నీ కడిగేసేసి ఇల్లు మాపు కొట్టాలండి, ఎందుకంటే రోజు నాకు అలవాటు అది. కొందరు ఒక రోజు తప్పించి ఒక రోజు అలా కొడుతుంటారు, నేను అట్లేం లేదు, రోజు కొడతాను. నిన్న కొంచెం వర్క్ ఉంటే చేయొచ్చు, షింక్లో నీళ్ళు పోకపోతే సందు కూడా అన్నీ క్లీన్గా కడిగేసుకోవాలి.
అయితే గిన్నెలు అయితే కంప్లీట్ చేసేస్తా తొందర తొందరగా. తీయకు.
ఎందుకు? స్టార్ట్.
ఇవే అండి ఉదయం తీసుకొచ్చిన సరుకులు, అన్ని డబ్బాలు పోసి పెడతాము.
ఆయన గిన్నెనే అవి.
వీటికి 300 అన్నయ్య గునుగుతాడు. మొన్న 1600 పెట్టి తెచ్చినాం, అప్పుడే అయిపోయినాయా ఊరికే సరుకులు.
తినకండి తాగకండి, అవి మిగిలిపోతాయి అట్లనే.
నాకు టీ పొడి చక్కెర తొందరగా అయిపోతాయి.
అంతే గైస్.
అందులో పోను ఇప్పుడు బీట్రూట్ జ్యూస్ పెడతాను కదా, జ్యూస్లో చక్కెర వేసుకోకపోతే ఎట్లా?
చక్క తొందరగా అయిపోద్ది, మరీ ఎక్కువ వేయద్దు.
మరీ ఎక్కువైపోయినా మా తీయగా ఏమి ఇట్లా లైట్గా వేస్తున్నా, ఎందుకంటే అనే 100 పేర్లు పెడతాడు ఆ జ్యూస్కి.
ఏమో మళ్ళా.
మంచిగా బట్టి ఫ్రిడ్జ్లో పెడితేనే బాగుందంట. ఈరోజు మళ్ళీ సాయంత్రం బట్టి పోయేటప్పుడు స్విమ్మింగ్కి అన్నాడు. నిన్న పొద్దున టీ పెట్టనా జ్యూస్ పట్టినా అంటే ఫస్ట్ టీ పెట్టేసి జ్యూస్ ఏమొద్దులే అన్నాడు. నిన్న స్విమ్మింగ్ పోలేదుగా. సాయంత్రం అమ్మో ఫ్రిడ్జ్లో జ్యూస్ తేపో, నాతో నిన్న మాట్లాడలే ఆయన, జ్యూస్ తేపో అన్నాడు.
అందుకు
ఎక్కడిది జ్యూస్ లేదు ఏం లేదు పట్టలేదంటే ఎందుకు పట్టలేదు అని అంటాను. వద్దన్నది ఆయనేగా.
వద్దు, నాకు ఎవరు పట్టరు.
అట్లా ఆడుకుంటారు అప్పుడప్పుడు నాతో. అన్నయ్య వద్దన్నాడు, అన్నయ్య పట్టవద్దు.
అంతే గైస్.
కానీ బాగుందబ్బా, నాకు కాళ్ళ నొప్పులు తగ్గినాయి.
ఈమెకి బాడీలో ఉన్న జబ్బులు మొత్తం ఈమెకే ఉన్నాయి గైస్ అసలు.
గవర్నమెంట్ హాస్పిటల్ పోయి ఇది స్కాన్ చేపిద్దాం అనుకున్నా.
స్కాన్ చేపిస్తారు అక్కడ చేస్తారుగా.
ఒకసారి చేపిస్తే ఏదన్నా తెలుస్తుంది కదా. బాగా నొప్పి వస్తుంది కదా, కూర్చుంటే కూడా ఒక్క 2 నిమిషాలకి సులుక్కు మనం టచ్ చేస్తే కూడా నొప్పి వస్తుంది తెలుసా. మనం ఇట్లా
ఉతుకుతుంది, ఉతకడం కూడా అయిపోయింది. నేను జాడించేటప్పుడు వీడియో తీస్తున్నా.
కొన్ని ఉన్నాయి, ఇంకా ఎక్కువ ఉంటాయి.
ఇది మా గొంతు చూడండి, అది మా ట్యాప్, అది షింక్. ఆమె లక్ష్మి
కడగాల ఎప్పుడు కడగాలి.
ఎప్పుడు కడుక్కుంటా కూర్చుంటది గైస్, ఈమెకి ఏం పని లేదు.
చూడు ఎట్లుందో.
నిన్ననే కడిగింది, మళ్ళీ ఈరోజు కడుగుతా అని చెప్తుంది.
నీకు విషయం చెప్పేనా?
దేవతవమ్మా చెప్పరా, ఒకటి చెప్తే రెండు.
చెప్తే నవ్వుతావు.
ఉతకడం అయిపోయింది గైస్, ఆరేస్తుంది చూడండి. ఉతుక్కోవడం ఆరేసుకోవడం ఇదే పని రోజు.
ఇదే పని. ఏందమ్మా?
బట్టలు ఆరేస్తుంది గైస్ చూడండి. అయిపోయినాయి బట్టలు ఆరేయడం? అయిపోయినాయి గైస్.
స్విమ్మింగ్ బట్టలు నేనే ఉతికేసిన. అన్నయ్య పొద్దున్నే పోదామంటే పొద్దున్నే పోనండి.
స్విమ్మింగ్ వీడియో కూడా వస్తుంది గైస్ చూడండి, ఫుల్ వీడియో.
తక్కువ సాయంత్రం పోదాం.
గైస్ అక్కడ సైకిల్ ఉంది కదా, ఆ సైకిల్ అయితే 3 రోజులకి ఒకసారి రిపేర్ వస్తుంది. దాన్ని ఎన్నిసార్లు బాగా చేయించినా మళ్ళీ రిపేరే వస్తుంది గైస్. అది వాడు స్కిడ్ లేదంటే ఊరికి స్కిడ్ వేయడం వల్ల అది మొత్తం పోతుంది సైకిల్. ప్రతిసారి రిపేర్ వస్తుంది దానికి. 3 రోజులకి ఒకసారి తొక్కే తక్కువ రిపేర్ ఎక్కువ గైస్. అందుకే జాగ్రత్త పెట్టుకోవాలి. వాడేమో ఊరికి రిపేర్ చేస్తున్నాడు అవిగాడు. కడుగుతూనే ఉందా, కడుగుతూనే ఉంది. జాగ్రత్త పెట్టుకోండి గైస్, మీ ఇంట్లో కూడా సైకిల్ ఉంటే మంచిగా తొక్కుకోండి, అందుకే రిపేర్లు రావు.